నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని కాకతీయ హైస్కూల్ నందు శనివారం నాడు ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల యాజమాన్యం మల్లికార్జున, రామకృష్ణ, శ్యామ్ సుందర్, అంజద్ జాంగీర్లు హాజరై రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. అనంతరం పాఠశాల విద్యార్థులు తయారు చేసి తీసుకువచ్చిన వివిధ రకాలైన పిండి వంటలు, ఆహార పదార్థాలను తిలకించడమే కాకుండా రుచి చూసి విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం మాట్లాడుతూ, విద్యార్థులకు మనం రోజు తీసుకునే ఆహారం ఎలా తయారవుతుంది, వాటికి సంబంధించి ఏ ఏ వస్తువులు వాడతారు అనే వాటిపై అవగాహన ఉండాలని, రైతులు ఈ పంట ఎలా పండిస్తారు, వారి కష్టం ఎలా ఉంటుందని తెలియాలనే ఉద్దేశంతో ఈ ఫుడ్ ఫెస్టివల్ను నిర్వహించినట్టు తెలిపారు. ఈ ఫుడ్ ఫెస్టివల్లో ఒకటవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు చదివే విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యంతో పాటు పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్గా మనం ఈ స్కూల్లో, కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్లో వచ్చేసి
ఒక్క నిమిషం సార్.
This current academic year two thousand twenty five and twenty six current academic year at our campus, Viaan Super Kids క్యాంపస్లో మనకి ఫుడ్ ఫెస్టివల్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో from the class nursery to seventh class ఈ అకాడమిక్ ఇయర్ అవకాశం ఇచ్చినాము. Because of food festival అనేది ఎందుకంటే మనకు ఒక ఫుడ్ని ఎలా మేక్ చేస్తారు, తర్వాత తర్వాత వచ్చేసి దాని ఇంగ్రీడియంట్స్ ఏంది, వాళ్ళు పడ్డ రైతుల యొక్క ఆ, పడేటువంటి కష్టాలు ఎలా ఉంటాయి, అండ్ ప్యాడీ ఎలాగే వస్తుంది, అదంతా స్టూడెంట్స్ తెలవడం కోసమే మనం ఫుడ్ ఫెస్టివల్.